ఇచ్చుకున్నాడు అట్లా అని దానికోసం నిరసనగా.
ఎవరు ఎవరు
ఎవరు అనేది నేను రాలే పేపర్కు.
రేషన్ కార్డు రేషన్ డీలర్ వాళ్ళందరూ
రేషన్ డీలర్ రేషన్ డీలర్లు పాతోళ్ళు, పాత వాళ్ళంతా పాతోళ్ళు అన్నట్టు.
అందరు పాతోళ్ళు వాళ్ళు కాదని కొత్త వాళ్ళకు కేకే పైసలు ఇచ్చుకున్నాడు.
రేషన్ డీలర్
వీళ్ళంతా ఎక్కడ వాళ్ళట?
ఎక్కిరట రేషన్ షాప్ వాళ్ళు, ration dealer. Eco one eco one phone తీసి దానికి ఒక పాత రేషన్ డీలర్ వాళ్ళు వాళ్ళ వాళ్ళది ఇవ్వాలని ట్యాంక్ ఎక్కారు ఒక ఇరవై మంది దాకా.
నువ్వెక్కలే, నువ్వెక్కలే ఎక్కడా?
సార్ పెట్టిన.
ఆఫీస్కో కలెక్టర్ దగ్గర తీసుకుపోతారండి. అలా ఈడిగా రండి, నేను తీసుకుపోతా.
మీకు తెలుసు, మేము మా వాళ్ళు అంటారు నువ్వు డీలర్ అంటే మా వాళ్ళే.
గాడ గాడ చెప్తే బాధ అవుతుందా?
వాళ్ళు చెప్పుకుంటూ మరి ఎవరు చెప్తే ఇంట్లో కదా సార్. రాత్రి రాత్రి ప్రొసీడింగ్ ఇచ్చుడు మీకు తెలుసా విషయం?
అది వేరే, ఏడ చేయాలో గాడ చేయాలి, గదేందా చట్టానికి వ్యతిరేకంగా.
రాత్రి రాత్రి ప్రొసీడింగ్ లేదు సార్. రాత్రి రాత్రి తొమ్మిది తొమ్మిది పది గంటలకు ప్రొసీడింగ్ ఇచ్చుడు ఏంది?
అవును, కానీ నువ్వు మాట్లాడితే చేసుకోండి సార్ అంటే ఏడ పెడతాడా చెప్తారా?
ఏది నువ్వు మాకంటే ముందు ఉన్నారంట కదా, మాకంటే ముందున్నారు సార్ అక్కడ.
అది
నేను ఇంతకుముందు
ఎవరన్నా కానీ అబ్బా, కలెక్టర్ ఆఫీస్ కాడ పోయి చేయాలి, లేకపోతే ఆర్డీఓ ఆఫీస్ అడగాలి.
మొన్న వేసారు
ఇక ఇష్టం ఉన్నట్టు చేస్తే పర్మిషన్ లేకుండా చేస్తే రండి తీసుకుపోతాము, మీ పరిష్కారాలు చెప్పుకోండి, వీలైనంత వరకు సాల్వ్ చేస్తారు, ఇస్తారా ఇయ్యరా అది మాట్లాడతారు.
మొన్న వేసారు
కానీ ఈడ మీరు ప్రాణంతో చెలగాటం లేక ఆత్మహత్య ప్రయత్నం చేస్తున్నామని మాకు బెదిరిస్తే ఇది లాండ్ చట్ట వ్యతిరేకమైన చర్యలు చేయొద్దు ఎవరే కానీ.
బెదిరిస్తూ కాదు సార్, చెప్తున్నా
చట్ట ఆన్సర్ రాకముందే మళ్ళా ఈడ ఎక్కువ రోడ్ల మీద.
తీసుకుపోతాం, దిగండి దిగండి, మీరు దిగండి. మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కలెక్టర్ సాబ్తో అమ్మా మీరు దిగండి. దిగి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఏమైనా మీ ప్రాబ్లం ఉంటే సార్ దగ్గర తీసుకుపోయి మేము సాల్వ్ చేస్తాం, దిగండి. ఆడ ఉండి చేస్తే అవుతుంది, అది దిగండి. అనవసరమైన పని చేయొద్దు మీరు. మీకు కలెక్టర్ దగ్గర తీసుకుపోతాం, మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని చెప్తున్నాము. న్యాయబద్ధంగా ఏముంటే అది చేస్తాం, దిగండి మీరు.
వస్తుంది సార్.
అమ్మా అమ్మా
బాధ్యులు చేస్తాను. మీకు చెప్తున్నా, మీరు నిరసన తెలుపుకుంటారండి, నేను కూడా కాదంటలేను, కానీ బాధకి ఇది కాదు పరిష్కారం. మీరు రండి అమ్మా, మీరు రండి, కిందికి రండి. నేను ఇవే నా అంతా పరిష్కారాలు ఇట్లనే ఉంటాయా? మీరు కిందికి వస్తే నేను మాట్లాడతా అని చెప్తున్నా నేను. మీరు కిందికి వస్తే నేను మాట్లాడతాను. ఆడియో గారిని కూడా కావాలంటే నేను పిలిపిస్తాను. మీరు కిందికి రండి ఫస్ట్. మీరు కిందికి రండి సార్, మాట్లాడతారండి. మీరు కిందికి రండి అమ్మా.
చలో భాయ్, చలో చేసిన కాడికి చాలు కానీ ఏ బాబు మీరు దిగండి. దిగితే మేము అందరిని పిలిపిస్తాం, మాట్లాడండి, దిగండి దిగండి.
నాకు కలెక్టర్ ఆఫీస్ కాడ వేసినా
చేసినాం, ఏం లాభం ఉన్నది? మళ్ళీ పెట్టింది, మళ్ళీ భయపడక మళ్ళీ ఏం చేస్తాం? మళ్ళీ అయితే లేట్ చేసి రోజు న్యూస్ పేపర్
కింద ఆయన ఉన్నాడు చూడు.
నేను రమ్మంటా సార్, నేను లెఫ్ట్ ಮಾಡ್ತೀಯా? నేను లెఫ్ట్ ಮಾಡ್ತಾ
ఎక్కండి మీరు, ఎక్కండి. ఏం కాదు. తీసుకుంటా అని చెప్పి ఎక్కండి. ఏమైనా పనికి వస్తాయి సడన్గా. ఎక్కండి. నేను మన వాళ్ళు మస్తు
మీడియా వాళ్ళు వస్తారు.
రండమ్మా, సార్ వచ్చాడు, సార్లు పిలిపిస్తున్నాడు, రండి మీరు కిందికి రండి, కిందికి రండి మీరు.
కాదు సార్, జీవో తీయండి. తెలంగాణ రాష్ట్ర ఇస్తే మా దగ్గర భూమి పోయింది, మేము పీకింది అనుకున్నాం. ఒక సిస్టమ్ కాన్స్టిట్యూషన్ సార్ జీవో పీకమని చెప్తే రేవంత్ రెడ్డి మేడం చేస్తాడు ఇట్లా తెలంగాణ ప్రభుత్వం. పోయినాం, అన్నీ మేము ప్రయత్నం చేసి చేస్తాను సార్. కమిషనర్ గారికి సోమవారం నాడు సరే షాప్ ఐదు లక్షలు కమ్ముతాము, ప్రెస్ పెట్టుకోమని చెప్పారు. నేను మాట్లాడతాను మొత్తం ఫోన్ చేసి సోమవారం పొద్దున్న దాకా ఇలా ఉంది.
వాళ్ళు కొత్త పెట్టి మళ్ళీ వీడియో వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళకి మళ్ళీ నైట్ నైట్ మన ప్రింటింగ్ ఇచ్చారు లాస్ట్.
అయితే మీకు ఇవి అన్నీ నిరసన తెలపడానికే పనికొస్తాయి. అంటే పబ్లిక్లోకి వెళ్ళడానికి, ఇది ఏం జరిగిందని ప్రజానీకం వెళ్ళడానికి. రిమైనింగ్ ప్రొసీజర్ అంతా ట్యాంకులు ఎక్కితే కాదు. మీకు ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆర్డీఓ గారు ఎగ్జామ్ కండక్ట్ చేసిండు. ఆర్డీఓ గారు ఏమన్నా బాల్ ప్రాక్టీస్ చేసి దాంట్లో అలో చేసిందంటే కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయాలి. కలెక్టర్ గారు దాన్ని పర్సూ చేస్తారు, లేకుంటే దాన్ని ఇంకా వాళ్ళు ఏదైనా యాక్షన్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా ఎక్కి పోలీసు వాళ్ళని పిలిపించి పోలీసు వాళ్ళకు సామాన్య ప్రజలకు సేవ చేయడానికి ఉన్నారా, లేకుంటే ఇంకా వేరే ఇష్యూలలో ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ ఇది. జనం అటెన్షన్ అంతా ఇటు పోతుంది. జరిగిందేమో కలెక్టరేట్ ఆర్డీఓ దగ్గర తప్పు జరిగిందా మంచి జరిగిందా తెలియదు. తెలుసుకోవాలంటే ఏం చేయాలి? వీళ్ళందరూ కలిసి ఏం చేయాలి? కలెక్టర్ గారి దగ్గర పోవాలి, రిప్రజెంట్ తీసుకోవాలి, ఇది సార్ పరిస్థితి అని చెప్పాలి.
ఇచ్చినాం సార్,
కలెక్టర్ గారి దగ్గర లేకుంటే గవర్నమెంట్ దృష్టిలో పెట్టాలి.
ఇచ్చినాం సార్. కలెక్టర్ గారికి ఇచ్చినాం, ఆర్డీఓ గారికి లెటర్ ఇచ్చినాం, ఇచ్చినాం సార్.
మళ్ళీ ఇవ్వండి.
ఏమో ఏం చేస్తాం కలెక్టర్ ఆర్డీఓ అంటే మేము ఏం చేసుకుంటే ఏమైతే అంటారు.
ఇప్పుడు కలెక్టర్ గారికి మళ్ళీ ఒకసారి మీరు రిప్రజెంట్ చేయండి, మేము పంపిస్తాము, తీసుకోకపోతే వాళ్ళ రమ్మని చెప్పండి, మేము పంపిస్తాం. అక్కడ కలెక్టర్ గారి దగ్గర ఆయనే ఫైనల్ అథారిటీ.
ఎమ్మెల్సీ తెచ్చినావా?
ఇప్పుడు నేను చేసేది ఏం కాదు కదా, నేను చేసేది ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మంచి భవిష్యత్తులో నాన్నకే లెవెల్లో రెచ్చిపోయి లేకుంటే కొద్దిగా వీక్గా భయపడో లేకుంటే నా బ్రతుకు పోయిందో అని చెప్పేసి ఏమైనా జరిగింది అనుకోండి, దీని లీడ్ దీని వెనక లీడర్లు పోతారు, అదొకటి.
ఎమ్మెల్సీ లీడర్ ఈరోజు పాత డీలరా?
తర్వాత వాళ్ళకి ప్రమ ప్రాంప్ట్ చేసినటువంటి వాళ్ళకి దెబ్బ వస్తుంది.
యాక్చువల్గా ఈరోజు అక్కడ ఉండే కదా కలెక్టర్ ఉండే, ఆడికి రాలే.
వాళ్ళకి ఎందుకు దెబ్బ వస్తుంది అని చెప్పేసి అంటే పాపం మీ మీరు చేసేది కూడా మంచిదే, కానీ చట్టం అట్లా ఉండదు కదా, చట్టం అట్లా ఉండదు.
వీళ్ళంతా సిరిసిల్ల డీలర్ వీళ్ళు. ఈ సిరిసిల్ల ఆర్డీఓ తీసుకొచ్చేది వాళ్ళే ఉండే.
వాళ్ళందరూ తీసుకొని ఆడికి పోండి, కలెక్టర్ గారి దగ్గర పోయి కలవండి, అడిషనల్ కలెక్టర్ రిప్రజెంట్ చేయండి.
సిరిసిల్ల ఆర్డీఓ ఏ ఏరియా వస్తే ఆ ఏరియా
గవర్నమెంట్ లెవెల్లో పరిష్కారం అయ్యే ఇష్యూ ఇది.
టౌన్ కాకుండా కొన్ని ముందు
నేను మీరు చెప్తే ఇది కాదు. ఇది
ఏ ఊరు ఉన్నారు అందరూ?
మండలి నియోజకవర్గం మొత్తం
అదే
అది వినండి, ఏ నియోజకవర్గం?
ముస్తాబాద్ ముస్తాబాద్ సిరిసిల్ల.
ఏం ఏం పేరు ఏం పేరు మీది ఏం పేరు మీది?
ఓన్లీ సిరిసిల్ల.
నాయకు నాయక ఏమన్నా జరిగింది అనుకోండి, దాని వెనుక ఉన్న బాధ్యులందరి మీద యాక్షన్ తీసుకోవాలి, అంతేనా?
ఏమైందే? ఓకే, మీది ఏంది ఏం ఎక్కినా ఎందుకు ఎక్కినా
ఇప్పుడు మీరు పోయి చెప్పండి కలెక్టర్ గారి దగ్గర, నేను ఇన్స్పెక్టర్ గారిని పంపిస్తా, ఈమె నాయక్ సార్ నేను
తీసినాం
టైం తీసుకుందాం, పోదాం, పోయి మాట్లాడదాం.
మాట్లాడినా. తర్వాత ఆర్డీఓ గారు లేరు, he was in training, is in training ఇప్పుడు.
టికెట్ దొరకలే వాళ్ళకి.
సో నేను కలెక్టర్ గారితో ఆర్డీఓ అడిషనల్ కలెక్టర్తో మాట్లాడాను, ప్రాబ్లమ్ ఇట్లా ఉన్నారు సార్ అని చెప్పేసి అంటే రిప్రజెంటేషన్ ఇవ్వమని చెప్పండి సార్, కలెక్టర్ గారు ఈ will see the matter అని చెప్పేసి అన్నారు. ఆడికి వస్తే ఫిజికల్గా మీకే అర్థం కావాలి, ఆయన చెప్పడం కంటే
మీరు కలిసిరా కలెక్టర్ని? కలిసిరా కలెక్టర్?
కలెక్టర్ మూడు సార్లు స్పందన లేదు, స్పందన.
మీరు ఫిజికల్గా ఇప్పుడు వినండి, ఇప్పుడు మీరు ఫిజికల్గా పోండి, ఇవ్వండి. లేకుంటే మీకు ఏది లేదన్నట్టయితే మనకు అత్యున్నతమైన న్యాయస్థానం కూడా ఉంటుంది. మీరు రెమెడీ కావాలనుకుంటే ఎగ్జామ్లో అవకతవకలు జరిగినాయంటే, ఇప్పుడు మెడికల్ ఎగ్జామ్లో అవకతవకలు జరిగినాయంటే ఏం జరిగింది? అత్యున్నతమైన భారత ప్రభు భారతదేశ అత్యున్నత న్యాయస్థానం న్యాయం చేసింది. సో అట్లా మీకు కూడా న్యాయం చేయడానికి ఏదో ఒక దగ్గర ఒక పాయింట్ ఉంటుంది. మీరు ఆ పాయింట్ నన్ను మర్చిపోకుండా ఇట్లా మూర్ఖంగా పైకి ఎక్కితే ఆకలితోటి మనం దొంగతనం చేస్తే సరిపోదు. అడుక్కుంటే ప్రొసీజర్ అంటారు, ఆకలి అవుతుందని చెప్పేసి ఒక ఇంట్లో పడితే దొంగతనం అంటారు. చట్టము ప్రతిదీ కూడా ఒక రకంగా పద్ధతి ప్రకారం మీరు పోవాలి. మీకు న్యాయం దొరకాలంటే పద్ధతి ప్రకారమే పోవాలి. లాస్ట్ పాయింట్ మీకు జ్యుడిషియరీ న్యాయం కావాలంటే apex court, constitution court, Hyderabad high court అని లేకుంటే పైన ఇవి ఉన్నాయి మీకు రెమెడీస్. మీకు ఎగ్జాస్ట్ ఏం కాలే.
ఇప్పుడు మీరు రాతే పోదాం పద, నేను కూడా మీకు తీసుకొని కలెక్టర్ గారి దగ్గర పోదాం రండి. ఏ ఎవరైనా ఉండాలి, మీరు అందరూ మీరు అందరూ దిగి మీరు అందరూ దిగిరారు, నేను కూడా వస్తా, మనం అందరం కలిసి. ఇప్పుడు అట్లా మీరు కింద దిగి ఫైట్ చేయండి, అట్లా ఏం లేదు. మీరు స్టే తీసుకురారు, దాని మీద ఆర్డర్ మీద స్టే తీసుకురాండి, దానికి మీకు అధికారం ఉంటుంది. అట్లా కాదు కానీ మీరు ఇట్లా మీద ఎక్కి చెప్తే మంచిది కాదు. మీరు రండి పోదాం కలెక్టర్ సార్ దగ్గర, నేను కూడా వస్తా రండి. అట్లా వట్టిగా అనవసరం ఎండాలా ఎందుకు వట్టిగా రండి మీరు కలెక్టర్ దగ్గర. కలెక్టర్ సార్ ఇప్పుడు కలెక్టర్ సార్ చేసిర్రు మీరు, లేదని అంటలేము, మీకు చేస్తారు, నేను చేస్తలేనని తెలియదు. మీరు రండి, అదే అంటనా కాదు, కలెక్టర్ సార్ దగ్గర పోదాం, పోయి మాట్లాడతాం. జేసీ సార్ దగ్గర తీసుకుపోతా, సివిల్ సప్లైస్ కలెక్టర్ సిఎస్ ఉన్నాడు, జేసీ సార్ దగ్గర తీసుకుపోతా, అది స్టాప్ చేయమంటాం రండి మీరు. మీరు మీరు మీద ఉంటే ఏం కాదు మరి.
మోహన్ ఇద్దరిని పంపి, మోహన్ ఇద్దరిని పంపి.
బాటిల్స్ తీసుకోండి, అలాగే బాటిల్స్ తీసుకోండి.
అచ్చా, మీదికి వచ్చిన వాళ్ళు అంతే నిలబడరు.
ఆడబెట్టారు, అవి ఇచ్చేయండి అమ్మా. పెట్రోల్ బాటిల్ ఉంటే మా వాళ్ళకి పడవు, పడవు, ఫస్ట్ పడవు. వివరాలు తెలుసుకుంటే వచ్చేటట్టు చూసుకోవాలి.
మేము మళ్ళీ కొత్తగా చేయించే లేట్ అవుతుందని చెప్పేసి కొంచెం.
పదిహేడు మంది సార్, వీళ్ళంతా అదే సార్.
ఎవరు చెప్పారు మీకు? ఎవరైనా ఎక్కమని చెప్పారు? తర్వాత మీరు ఇబ్బంది పడతారు దాన్ని. అది తప్పు, అట్లా చేయొద్దు అని చెప్తున్నాము. ప్రొటెక్ట్ చేసుకోవాలి. ప్రొటెక్ట్ చేసుకోవాలంటే ఒక టెంట్ వేసుకోవాలి, ఒక పర్మిషన్ తీసుకోవాలి, ఏమైనా చెయ్యాలి. చట్టం ఎట్లా అనుమతిస్తుందో అట్లనే చేయాలి. చట్టం అనుమతించిన ప్రకారం కాకుండా ఇట్లా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే విధంగా, పబ్లిక్ పబ్లిక్ ఆఫీసర్స్ని థ్రెటన్ చేసే విధంగా పైకి ఎక్కి బాటిల్స్ పట్టుకొని ఏంది ఇదంతా? ఎవరు నేర్పిరు ఇట్లా? రేపు కేసులు అయితే ఎవరు బాధ్యత వహిస్తారు? తిరుగుతారా కోట చుట్టూ? ఎవరు నేర్పిరు ఇట్లా మీకు?
అయితే మా ఉపాధి ఓడగొట్టుకున్నారా సార్? ఉపాధి ఓడగొట్టినట్టు ఏ చట్టంలో ఏ కేసు లేదు సార్.
మా ఉపాధి పోయిందా ఉందా, నాకు సంబంధ నాకు సంబంధించిన సమస్య చట్టపరంగా మీరు చేస్తున్నారా లేదా అనే దాని గురించి నేను మాట్లాడుతున్నాను.
అదే సార్, నిన్న నాలుగు గంటలు కలెక్టర్ ఆఫీస్లో కూర్చుంటే కనీసం మంచినీళ్ళు ఇచ్చే దిక్కు కూడా లేరు, స్పందన కూడా లేరు.
నీకు
అన్నప్పుడు ఏం సార్, ఏం న్యాయం ఉన్నది సార్?
ఇప్పుడు డిబేట్ పెట్టడానికి పిలవలేదు నేను ఇక్కడ.
అదే సార్, మీరు చెప్పిన దానికి మేము అంటున్నాం కదా.
నీకు డిబేట్, నీకు బాధ ఉంది, ప్రొటెక్ట్ చేసుకునే పద్ధతి ఉందని చెప్తున్నా, అది మాత్రమే ఫాలో కండి. నీకు డిబేట్ ఉంది, నేను ఇన్వాల్వ్ అయ్యి నీతోని నీ ఏడు పిడముక్కలు పంచుకుంటాను లేని నాకు ఆ సమస్య, నాకు అవసరం లేని సమస్య.
అదే అదే.
ఓకే, నాకు చట్ట ప్రకారం మీరు పని చేస్తున్నారా లేదా అనేది మాత్రమే ఇంపార్టెంట్. దాన్ని డివేట్ చేస్తే కేసులు అయితే తర్వాత బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్తున్నాను. దానికి మీరు సిద్ధంగా ఉంటే నేను కూడా దానికి కూడా సిద్ధంగా ఉన్నాను. అర్థం చేసుకోవాలి మీరు. ఇంతమంది ఆఫీసర్స్, ఇంతమంది టైం వేస్ట్ చేస్తే ఇంతసేపు వెయిట్ చేస్తున్నాం మేము ఇక్కడ మీ గురించి.
మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ నేను కలెక్టర్ గారికి ఇస్తాను. న్యాయమైన పోరాటం, న్యాయంగా పోరాటం.
మాకు న్యాయం చేయండి సార్. పది సంవత్సరాల నుండి రేషన్ షాప్ నడుపుతున్నాం సార్.
అయిపోయింది.
ఇంతవరకు మాది ఏ రీమార్క్ కూడా లేదు సార్. కానీ ఇప్పుడు సడన్ గా నోటిఫికేషన్ వేసి మమ్మల్ని డీల్ చేస్తున్నారు అన్న ఉద్దేశంతో మేము అంత ఇంత దాకా తీసుకొస్తున్నాం. కనీసం కోర్టు నుంచి కూడా మాకు స్టే ఆర్డర్ కూడా రావడం కూడా ఇంత టైం పడుతుంది సార్. మా గురించి కనీసం పట్టించుకునే వాళ్ళు కూడా లేరు సార్. ఇవాళ ఇంత దారుణంగా తీసుకొచ్చారు, అందుకే మేము ఇది ఎక్కవలసి వచ్చింది సార్. అంతే తప్ప మేము కావాలని మాకు ఎవరు చెప్పింది కాదు. అయ్యయ్యలు మాకే కడుపు నొప్పి ఉన్నది, వాళ్ళు చెప్తే మేము చేసింది, ఎవరితో ఎవరు చెప్తే మేము చేసింది కాదు. అది కూడా మేము చెప్తున్నాం. కాదు, కరోనా టైంలో కూడా మేము మా పానాలు తెచ్చి మా పిల్లల్ని దూరం పెట్టుకొని మా రూమ్ మేము ఉంచుకొని రెండు నెలలు కష్టపడి మేము చేసినాం. రెండు నెలలు మా ఇంట్లో కూడా పోలేదు మేము, అంత బాధలో మేము చేసినాం. కానీ కనీసం ఇప్పుడు మాకు ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా మమ్మల్ని ఇట్లా సడన్గా బయటకు వేసింది సార్. మాకు న్యాయం చేయరు సార్. మాకైతే ఇప్పుడు ఉపాధి కూడా మేము బయటపడుతున్నాం, మేము బజార్లో పడేటట్టు మమ్మల్ని ఇట్లా చేసారు. మాకు న్యాయం చేయండి సార్. అంతే.
నుండి మేము రేషన్ డీలర్లను రేషన్ డీలర్లుగా తాత్కాలిక రేషన్ డీలర్లుగా మేము మాకు మమ్మల్ని నియమించిండ్రు. మేము పన్నెండు సంవత్సరాలుగా పనిచేస్తున్న క్రమంలో ఉన్నట్టుండి నోటిఫికేషన్ అనేది పెట్టేసి మమ్మల్ని రోడ్డు పాలు చేసిర్రు. మమ్మల్ని పరిగణలోకి తీసుకోలేదు. మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ఎన్ని వినతులు ఇచ్చినా మమ్మల్ని పట్టించుకోకుండా నెట్ నోటిఫికేషన్లో మాకు ఎటువంటి మాకు ప్రాధాన్యతనివ్వకుండా మమ్మల్ని తొలగించిన కా కారణంగా మేము వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన వ్యక్తం చేస్తున్నామని చెప్పేసి ఈ తొలగించిన డీలర్లందరూ కూడా చెప్పడం జరిగింది. ఇన్సిడెంట్ జరుగుతున్న క్రమంలో గౌరవ తహసీల్దార్ గారు నాకు ఫోన్ చేసి ఇట్లా మీ డీలర్లు ఇట్లా ట్యాంక్ ఎక్కి ఎక్కిర్రు, అది పద్ధతి కాదు, ఏదన్నా ఉంటే మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, నేను సార్తో మాట్లాడతాను, జేసీ గారితో కలెక్టర్ గారితో. ఆ రిప్రజెంటేషన్ నేను తీసుకోవడానికి వచ్చిన కాబట్టి అది పద్ధతి కానీ న్యాయంగా అన్యా అక్రమంగా మాత్రం ఇట్లా బెదిరించడం అనేది పద్ధతి కాదని చెప్పి అనుకున్న క్రమంలో రిప్రజెంటేషన్ అనేది తహసీల్ మన తహసీల్దార్ గారు తీసుకోవడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది.